అందరికీ నా నమస్కారం. ఈరోజు ఇందాక చిన్న పోస్టర్ను రిలీజ్ చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా మనమందరూ కూడా గుర్తు చేసుకోవాలా అంచేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దాంట్లో ప్రధానంగా వారు చెప్పిన సూపర్ సిక్సే కాకుండా నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. ఏడు అంశాలు ఉంటాయి. ఆ క్యూఆర్ కోడ్లో మనం ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే అవన్నీ కూడా మనకు వస్తాయి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మొట్టమొదటిది సూపర్ సిక్స్లో నూట నలభై మూడు హామీలు. ఆ తర్వాత రెండోది, వారు ప్రతి ఇంటికి కూడా ఒక నంబర్ పంపించారు, ఓటీపీ కింద. ఆ నంబర్ కూడా మనం చేస్తే మిస్డ్ కాల్ ఇస్తే వారు మనకంతా కూడా మీ ఇంట్లో ఇంత డబ్బులు వస్తాయి సంవత్సరానికి, నెలకి ఇంత డబ్బులు వస్తాయి అని చెప్పి వివరాలన్నీ కూడా పెట్టారు. అదేవిధంగా వీరిద్దరూ కలిసి ఒక బాండ్ను రాసిచ్చారు. ఆ బాండ్లో కూటమి సభ్యులైన పవన్ కళ్యాణ్ గారు, వారితో పాటు చంద్రబాబు ఇద్దరు కూడా సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక ఏదైతే మన నాయకుడు ఈ క్యూఆర్ కోడ్లు, ఈ చంద్రబాబు హామీలన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాలని చెప్పి ఏదైతే కార్యక్రమం విజయవాడలో పెట్టాడో తాడేపల్లిలో, ఆ దాంట్లో వారు ప్రెస్లో మాట్లాడినంతా కూడా రికార్డ్ అయ్యింది. ఆ విధంగా ఏడు అంశాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మనం ప్రతి వార్డుకు తీసుకుపోవాలి. ఎందుకంటే రాష్ట్ర లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, మన నాయకుడు, పార్టీ అధ్యక్షులు. జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షులతో కలిపి అక్కడున్న రీజనల్ కోఆర్డినేటర్లు చేశారు. ఆ విధంగా మనం రాయలసీమ జిల్లాలో అంతా కూడా నేను ప్రతి జిల్లాలో కూడా అధ్యక్షులతో పాటు నేను కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ మధ్య అన్ని నియోజకవర్గాల్లో కూడా అయిపోయినాయి. మంది మాత్రం తొమ్మిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారి సమావేశం ఉన్నది కాబట్టి అది అయిన తర్వాత పెడదామని చెప్పి పదో తేదీ పెట్టి దాన్ని కూడా పూర్తి చేశాం. చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దానికి హాజరైనారని కూడా నేను మనవి చేస్తున్నాను. నాలుగోది, మనం మండల స్థాయిలో, మున్సిపాలిటీలోని మున్సిపాలిటీ స్థాయిలో జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం పుంగనూరు మున్సిపాలిటీలో జరుపుతా ఉన్నాం. ఇక్కడ ప్రతి వార్డులో కూడా మున్సిపల్ చైర్పర్సన్, ఆ వార్డు కౌన్సిలర్ వారి ఆధ్వర్యంలో ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని మనం ఇంటింటికి కూడా తీసుకుపోయే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేయబోతున్నాం. దీని ప్రధాన అంశం మీకు తెలుసు, సూపర్ సిక్స్ హామీల గురించి కానీ, వారి ఇచ్చిన నూట నలభై మూడు ఇతర హామీలు కానీ ఇవన్నీ కూడా చూస్తే ఏది కూడా అమలు చేయలేదు. కానీ మనల్ని నమ్మించేదానికి ఇంటింటికి కూడా ఓటీపీ పంపించి మిస్డ్ కాల్ వేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత మనకు అన్ని కూడా వివరాలు చెప్పారు ప్రతి ఇంటికి కూడా. అదేవిధంగా బాండ్లు ప్రతి ఇంటికి కూడా బాండ్లు తయారు చేశారు. మరి ఏదైనా అమలు చేశారని అడుగుతా ఉన్నాను. గతంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల హామీలన్నీ కూడా నెరవేర్చారా లేదా? ప్రతి అంశం కూడా ఏదైనా ఫలానా పథకం అమలు చేస్తామంటే ముందే మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పి ఆ తేదీల్లో బటన్ నొక్కి అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కరోనా సమయంలో కూడా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా ఆయన చెప్పిన కార్యక్రమాలు ఏది కూడా నిలవకుండా వారు చూసుకొని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా అన్నీ కూడా అమలు చేసిన విషయాన్ని మనమందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను.